హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను. వస్తున్నప్పుడు అమ్మ అన్ని చాలానే ప్యాక్ చేసింది. అందులో కూరల గుండా, కందిగుండ అవి కూడా ప్యాక్ చేసింది అనమాట. అయితే ఇవన్నీ మిల్లులో ఆడించింది. మిల్లులో ఆడించేటప్పుడు వాళ్ళు మిరపకాయలు ఉండనివ్వరు అనమాట. అమ్మ నాకేం చెప్పిందంటే, ఇంటికి వెళ్ళి నువ్వు ఉప్పు కారం కలుపుకో, కందిగుండలోకి కూరల గుండలోకి కారం కలుపుకో అని చెప్పింది. సరే అని నేను ఇంటికి వచ్చి ముందు కందిగుండలోకి ఉప్పు కారం అన్నీ కలుపుతున్నాను. కళ్ళు మిరపకాయలు వేయించేసి అందులోకేమో గడ్డలుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అంటారు, అది కూడా వేసి మిక్సీ ఆడేసి కందిగుండలో కలిపేసి అదంతా ఒక జార్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. అలాగే కూరల గుండలోకి జస్ట్ నార్మల్ కారం, అంటే జస్ట్ మిరపకాయలు వేయించేసి ఆ పొడి కలిపేసాను అంతే అనమాట. ఇవి రెండు ఉంటే కూర చేయడం చాలా ఈజీ. ఒక్కొక్కసారి కూర అవ్వకపోయినా లేదంటే నైట్ టైమ్స్ ఏవైనా సరే టిఫిన్స్ చేసినా కూడా కందిగుండ వేసుకొని తినేయడం మాకు బాగా అలవాటు. మా బాబు కూడా చాలా ఇష్టము, మా ఇంట్లో అందరికీ ఇష్టము. ఇడ్లీ దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. మీకు ఇష్టమేనా?